అవుతున్నారు, లేదా మోడల్ స్కూల్స్ ప్రిపేర్ అవుతున్నారు, లేకపోతే గురుకుల ప్రిపేర్ అవుతున్నారు. దేని అన్నది ఎడ్జిటీ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు. మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ పేపర్స్ అనేటివి ప్రాణం మనకు. అదొక మనకు ఎట్లా అంటే అద్భుతమైన గని లాంటిది. అంటే మనకు ఆల్రెడీ చదివిన తర్వాత క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేయడంలో ఇది అత్యంత కీలకం అన్న విషయం మీకు తెలిసిందే. మనకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రాక్టీస్ అనేది చాలా ప్రాణం. అయితే మొన్న మనకు DSC రాసిన మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. ఆల్రెడీ మనకి ఏంటంటే క్వశ్చన్ పేపర్స్ టీజీడిఎస్సి వెబ్సైట్లో ఉన్నాయి. అన్ని రకాల క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. దయచేసి ఇవి డౌన్లోడ్ చేసుకోండి, వీలైతే ప్రింట్అవుట్ కూడా చేసుకోండి దాదాపు అన్ని సెషన్స్. సో అది ఎట్లా వెళ్ళాలి ఏంది అనేది ఈ యొక్క వీడియోలో ఇప్పుడు మీకు అందజేయడం జరుగుతుంది. కొందరు మిత్రులు అడుగుతున్నారు, సారు ఇవి అవసరమా అన్నానంటే తప్పనిసరి అవసరమే, మీకు తెలిసే తెలియంది కానీ నేను చెప్పడం లేదు. కానీ ఏవో బిట్స్ ప్రాక్టీస్ చేసే బదులు అవి జీకే కరెంట్ అఫైర్స్ కావచ్చు, లేదా పిఐకి సంబంధించి కావచ్చు, లేదా మన కాంటెంట్ పెడగాజికి సంబంధించింది కావచ్చు. ఇందులో మంచి వండర్ఫుల్ బిట్స్ ఉన్నాయి. చాలా ఎక్స్పర్ట్స్ ప్రిపేర్ చేసిన బిట్స్ అన్న విషయం మీకు తెలిసిందే. అది ఏపీ మిత్రులు కావచ్చు, లేకపోయినట్టయితే తెలంగాణకు సంబంధించిన ప్రిపేర్ అవుతున్న DSC prepare అవుతున్న మిత్రులకు ఇది ఒక వరమని తెలుసు. అది ఎట్లా ఎంటర్ అయిదామో ఒకసారి మళ్ళొకసారి కూడా చూద్దాం. ఇక్కడ టీజీడిఎస్సి మనకు గూగుల్కి వెళ్తే టీజీడిఎస్సికి వెళ్ళి మనం వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ మనకు ఫైనల్ కీ అని వస్తుంది చూడండి. ఇక్కడ మనకు ఇక్కడ ప్రింట్అవుట్ ఇవన్నీ డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ. ఫైనల్ కీ లోపల మనకి ఎట్లా అంటే మనం ఇవి సంబంధించిన ఉంటాయి concern subject, school assistant, biology, English, Hindi, Marathi, లేదా school assistant mathematics, physical education, physical science, social studies, special education, school assistant Telugu, Urdu ఇట్లా ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మళ్ళీ మనకు స్కూల్ అసిస్టెంట్తో పాటు కింద next language pandits, Hindi, LP, Kannada, Marathi, Sanskrit, LP Telugu. అదేవిధంగా ఎడ్జిటి మిత్రులకు, సెకండరీ గ్రేడ్ మిత్రులు ఏదైతే ఎడ్జిటి సంబంధించిన ఇక్కడ పేపర్స్ ఉన్నాయి, స్పెషల్ కూడా కావచ్చు. సో అన్ని పేపర్స్ మనకి ఏంటంటే అన్ని సెషన్స్ సంబంధించి ఉన్నాయి. ఇక్కడ చూద్దాం ఒకసారి. స్కూల్ అసిస్టెంట్ చూస్తున్నాం, ఇక్కడ బయాలజీ. ఇక్కడ చూస్తే చూడండి మామూలుగా అన్ని సెషన్కి సంబంధించి 24th నాడు చూడండి మార్నింగ్ 9, 24th నాడు కూడా చూస్తే 2 to 4:30. So ఈ విధంగా వేరు వేరు డేట్స్లో 24, 24. సో ఇట్లా నెంబర్ ఆఫ్ పేపర్స్ మనకు దొరుకుతాయి అన్న విషయం మీకు తెలిసిందే. చాలా పేపర్స్ ఉంటాయి, కనీసం 4-5 పేపర్లు 4-5 సెషన్స్ మనకు రిలేటెడ్గా జరిగిందన్న విషయం తెలిసిందే. చివరికి చూస్తే ఇక్కడ తెలుగు పేపర్ 24th నాడు 2 to 4:30 అన్నాడు. అదేవిధంగా తీసుకుంటే తెలుగు 31st లాస్ట్కి ఎగ్జామ్ అయింది మీకు తెలిసిందే. ఈ యొక్క ఎగ్జామ్ తీసుకుంటే బయోసైన్స్ వారికి 31st July 9 to 11:30. For example ఈ పేపర్ను పికప్ చేద్దాం అంటే ఇక చూడండి ఇక్కడ కన్ను బొమ్మ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మనకు వస్తుంది. సో ఈ విధంగా 31st జూలై నాడు పేపర్ను మనం ఇక్కడ డౌన్లోడ్, అట్లా అన్ని పేపర్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కనీసం ఒక మన సబ్జెక్టుకి రిలేటెడ్గా 4-5 పేపర్స్ డౌన్లోడ్ అవుతాయి. సో ఇట్లా దయచేసి తప్పనిసరిగా మీ సబ్జెక్ట్ ఏదో చూజ్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ బయోసైన్స్ మిత్రులు ఉన్నారు, మరి సార్ ఓన్లీ బయోసైన్సే చేసుకోవాలంటే కాదు, మీరు ఫిజికల్ సైన్స్ కూడా తీసుకోండి. వీళ్ళే ఎందుకంటే మెథడ్స్ కామనే ఉంటుంది, మెథడ్స్లో బిట్స్ మనకి ఎట్లా వస్తున్నాయి, మీ ఓపిక. ఈవెన్ మ్యాథ్స్ తీసుకున్నా తప్పులేదు, ఈవెన్ సోషల్ తీసుకున్నా తప్పులేదు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని చాప్టర్స్లో పెడగాజీలో మనకు చాలా హెల్ప్ అవుతుంది, అంటే వైవిధ్యమైన ప్రశ్నలు ఇవ్వబడతాయి కాబట్టి. ఈ రకంగా మళ్ళొకసారి కూడా వెళ్తున్నాను, టీజీడిఎస్సి వెబ్సైట్కి వెళ్తున్నా, అదేవిధంగా ఇక్కడ ఫైనల్ కీకి వెళ్తున్నాను. ఇంతకుముందు బయాలజీ చూసాం, ఇప్పుడు చూస్తున్నాం school assistant English. So English వాళ్ళ యొక్క క్వశ్చన్ పేపర్ చూడండి, ఇక్కడ ఒకటే ఇచ్చారు, వన్ డేనే అయిపోయింది, 25th నాడు అయిపోయింది కంప్లీట్గా. సో వారికి సంబంధించింది ఓపెన్ చేస్తే వారికి సంబంధించిన క్వశ్చన్ పేపర్ మనకు బయటకు వచ్చేసింది. సో ఇందులో మరి మిగతా వాళ్ళకి ఏం సహాయపడుతుంది అంటే తప్పనిసరిగా మిగతా ఇంగ్లీష్ మీడియం వాళ్లకు అయినట్టయితే జనరల్గా జీకే జనరల్ అంటే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సహాయపడుతుంది. పేకి సంబంధించిన బిట్స్ కూడా ఇంగ్లీష్ వాళ్ళే మనకు సహాయపడుతుంది. ఇంగ్లీష్లో ఉంటుంది, బట్ క్వశ్చన్స్ ఎట్లా వచ్చాయి, వేరియేషన్ ఆఫ్ క్వశ్చన్స్ అనేటివి ఉంటాయన్న విషయం మీకు తెలిసిందే. సో మళ్ళొకసారి చూస్తున్నాను. నెక్స్ట్ చూస్తే టీజీడిఎస్సికి వెళ్తున్నా. సో ఇక్కడ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫైనల్కి ఇక్కడ తీసుకుంటే స్కూల్ అసిస్టెంట్ చూద్దాం. ఇక్కడ ఫిజికల్ సైన్స్కి ఇంతకుముందు చెప్పాను కదా, school assistant physical science. So physical science సంబంధించినవి మనకు చూడండి, తెలుగు సంబంధించింది 18th అయింది ఎగ్జామ్. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి 31 జూలై అయిపోయింది. తెలుగు ఇంగ్లీష్ 31 జూలై కూడా వస్తుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే అన్ని మీడియాస్ సంబంధించిన పేపర్స్ ఉన్నాయి. ఇక తెలుగు 31 జూలై లాస్ట్ చివరికి అయింది, 31 July. School assistant physical సైన్స్గా ఉంటాయి. కన్ను బొమ్మ మీద క్లిక్ చేయాలి, తర్వాత డౌన్లోడ్, ఆ పేపర్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీరు వీలైతే ప్రింట్అవుట్ తీసుకోండి. మనకు అంటే 50 రూపాయలు 100 రూపాయలైనా పర్వాలేదు. ఎందుకోసమని అంటే మనకు బిట్స్ చేతిలో ఉంటాయి. ఒక్కోసారి మనకు పని చేయొచ్చు, పని చేయకపోవచ్చు. ఇది కూడా ఒక పెట్టుబడి, 500-600 రూపాయలు అనుకోండి, మీకు ఎన్ని వీలైతే అన్ని. సో నేనైతే సజెస్ట్ చేసి ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఫిజికల్ సైన్స్ పేపర్ ఉంది, జీకే ఇవన్నీ కామనే, జీకే కరెంట్ అఫైర్స్. తర్వాత మనకి ఇందులో ఉపయోగపడేటి ఏంటి అంటే మిగతా తీసుకున్నట్టయితే పేఈ బిట్స్ 20, 20, 40 ప్లస్ పెడగాజిక్ బిట్స్ కూడా బయాలజీ మిత్రులకు సహాయపడుతుంది. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ వాళ్ళకి బయాలజీ బిట్స్ కూడా సహాయపడుతుంది. ఈ రకంగా వేరు వేరు సెషన్, ఒక్కొక్క సెషన్ కాదు, వేరు వేరు సెషన్కి సంబంధించిన పేపర్స్ అన్నీ కూడా దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. 18th ఉంది చూడండి, 18th ఉంది, 31st ఉంది. సో రకంగా మనకు ఏది ఉంటుంది, ఏదున్నా ఏదో చూసుకోండి, ఒక్కసారి చెక్ చేస్తే మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది, మీకు తెలిసే ఉంటుంది. అయినప్పటికీ మళ్ళొకసారి ఎవరైనా తెలియని మిత్రులు ఉంటే దయచేసి, ఒక్కొక్కసారి ఐడియా ఉండకపోవచ్చు, ఐడియా ఉండొచ్చు, అది మనకు చాలా సహాయపడుతుంది. ఈ విధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన అన్ని పేపర్లు ఇచ్చారు. మ్యాథమెటిక్స్ ఇచ్చారు, తర్వాత సోషల్ ఇచ్చారు, అన్ని రకాల పేపర్లు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన పేపర్స్ అనేవి ఇందులో ఇవ్వడం అనేది జరిగింది. అన్ని సెషన్స్ ఒక 3, 4 ఒక్కసారి చూసుకుంటే మీకు తెలిసిపోతుంది. స్కూల్ అసిస్టెంట్ లాస్ట్ ఎప్పుడైంది? 2 ఆగస్ట్ అయింది, మొదలు స్టార్ట్ అయింది. సో 2 ఆగస్ట్ పేపరు ఏదైనా పర్వాలేదు. సో దయచేసి మనకు డౌన్లోడ్ the file again అని వస్తుంది. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే mathematics Telugu 2 August shift 2 the paper ఇది. సో ఈ రకంగా జీకే, కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పేపర్లు మీ సబ్జెక్ట్ తప్పనిసరిగా ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. దయచేసి మీరు బిట్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ పేపర్స్ని ప్రాక్టీస్ చేయాలని చేయాలి. చేస్తే చాలా లాభం అవుతుంది. అదేవిధంగా మోడల్ స్కూల్స్ కూడా రాబోతున్నట్టు మనకు తెలిసిందే. ఆల్మోస్ట్ ప్యాటర్న్ మీకు తెలిసిందే. ఈ యొక్క డిఎస్సికి మోడల్ స్కూల్స్కు సేమ్ ప్యాటర్న్ ఉంటుందన్న విషయం మనకు తెలిసిందే. కానీ ఏ లెవెల్ ఇస్తారు ఏందనేది దయచేసి మనకు తెలియదు. మొన్ననైతే 8th 9th 10th వరకు ఎక్కువ ఇచ్చారు. ఇంటర్మీడియట్ లెవెల్ క్వశ్చన్స్ కూడా వచ్చారు. సో అందుకే ఒకసారి పేపర్ చదివితే కూడా మీకు అనాలిసిస్ వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏం చూస్తున్నా సోషల్ చూడండి. ఇక్కడ సోషల్ తీసుకుంటే సోషల్లో ఎప్పుడెప్పుడు అయింది, 18th జూలైలో స్టార్ట్ అయింది. తెలుగు పేపర్ క్లిక్ చేస్తే ఈ పేపర్ వస్తుంది. మళ్ళీ ఎప్పుడైపోయి మళ్ళీ ఎప్పుడు ఉంది చూడండి, తెలుగు కూడా 30th నాడు ఉంది. అదేవిధంగా తీసుకుంటే ఇంగ్లీష్ 30th నాడు వచ్చింది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు. ఇంగ్లీష్ తెలుగు 30th రోజు ఉంది. తర్వాత మళ్ళీ తెలుగు నాడు 30th ఉంది. 1 ఆగస్ట్ ఉంది. 1 ఆగస్ట్ నాడు కూడా సోషల్ అయింది. ఈ పేపర్స్ అన్నీ కూడా దయచేసి మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. మిగతా మిత్రులకు కూడా విజ్ఞప్తి, దాదాపు ఇందులోకి వెళ్తే 4-5 పేపర్లు ఈజీగా దొరుకుతున్నాయి. ప్రతి స్కూల్ అసిస్టెంట్ మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి, మీ సబ్జెక్ట్ సంబంధించిన పేపర్స్ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. ఈ 4-5 పేపర్లు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ అనేది ప్రాణం. జనరల్గా చదువుకుంటూ ఒక సబ్జెక్ట్ని 2-3 సార్లు చదువుతాం. చదివిన తర్వాత మామూలుగా దయచేసి ప్రాక్టీస్కి అనేది వెళ్ళండి. ఒకసారి పేపర్ తీసుకుంటే అనాలిసిస్ చేస్తే కూడా మీకు చాలా లాభం అవుతుంది. సో ప్రింట్అవుట్ కూడా దయచేసి తప్పనిసరిగా తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూస్తే మనకు ఇక్కడ ఫైనల్కి, ఇక్కడ అన్ని హాల్ టికెట్ డౌన్లోడ్ ఫైనల్కి వచ్చింది. సో అదేవిధంగా తీసుకున్నట్టయితే నెక్స్ట్ భాషా పండితులు, స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే మిత్రులు ఉన్నారో స్కూల్ అసిస్టెంట్ తెలుగు వీరికి సంబంధించిన పేపర్స్ కూడా ఫైనల్ కీలో ఇందులో ఇచ్చాడు. సో ఈ విధంగా 25th July నాడు వీరికి జరిగింది. సో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఏదైతే ఉంటుందో వారికి సంబంధించిన పేపర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా అందరికి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ కావచ్చు, ఎనీ పేపర్ మీకు ఇందులో అవైలబిలిటీ ఉన్నదన్న విషయం మీకు తెలిసిందే. సో ఈ రకంగా ఫైనల్కి క్లిక్ చేయాలి. అదే రకంగా తీసుకుంటే భాషా పండిట్ల సేమ్ క్లిక్ చేయండి. అదే రకంగా వస్తే ఉర్దూ కావచ్చు, మరాఠీ కావచ్చు, సంస్కృతం, మీకు ఏ పేపర్ కావాలంటే ఆ పేపర్ ఉంది. అదేవిధంగా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ ఎవరైతే ఎస్జిటి రాయబోతున్నారో వారికి సంబంధించిన పేపర్ కూడా మనకు ఇందులో ఉంది. సో వారికి 19th నాడు స్టార్ట్ అయింది, 19 నాడు స్టార్ట్ అయింది. సో 9 to 11:30, అదేవిధంగా 9 to 2 2, ఇవన్నీ ఒక్కొక్క పేపర్ మనకు, ఇవన్నీ తెలుగే. అదేవిధంగా 22nd, 23rd తర్వాత తీసుకుంటే చూడండి మళ్ళీ హిందీ మీడియం, ఎవరి మీడియాన్ని బట్టి మనం తీసుకోవచ్చు, బెంగాలీ, కన్నడ, ఎవరి మీడియం వాళ్ళకు ఉంది. ఇక లాస్ట్ చూస్తే 1 ఆగస్టు ఇంగ్లీష్, తెలుగు రెండు కంప్లీట్ అయిపోయినాయి. సో ఇక్కడ ఒక పేపర్ని డౌన్లోడ్ చేస్తున్న ఎస్జిటి మిత్రులకు సంబంధించింది SGT 1 August shift 1. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం, ఇందులో ఇంగ్లీష్లో ఉంటే తెలుగులో ఉంటాయి. సో కాబట్టి ఇంగ్లీష్ మీడియంకు వారికి కానీ తెలుగు మీడియం వాళ్ళకి నెంబర్ ఆఫ్ పేపర్స్ మనకి ఇందులో దొరుకుతాయి. అంటే ఇంగ్లీష్లో తెలుగులో రెండులో ఉన్నాయి క్వశ్చన్స్ కూడా. ఇంగ్లీష్ మీడియంలో మాత్రం ఓన్లీ మోస్ట్ ప్రాబ్లీ ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఒక పేపర్ డౌన్లోడ్ చేస్తున్నాం, ఒకసారి చూడండి. ఇది మనకు 1 August shift to second grade teacher English ఇక్కడ ఇచ్చాడు. ఓన్లీ అంటే హిందీ ఏదో ఇది వేరేది ఇచ్చాడు ఈ పేపర్లో. సో ఇంగ్లీష్లో ఉంది, ఆ కన్సర్న్డ్ లాంగ్వేజ్లో ఉంది. తర్వాత తెలుగు మీడియం మట్టుకు మాత్రం మీరు చూడండి, ఏ పేపర్ అయినా కూడా బైలింగ్వల్లో ఉంటుంది. క్వశ్చన్స్ రాసిన వాళ్ళకి తెలుసు. అంటే ఈ విధంగా ఫస్ట్ ఐడెంటిఫై ఇచ్చాడు. క్వశ్చన్ ఫస్ట్ ఇంగ్లీష్లో ఉంటుంది, తర్వాత తెలుగులో ఉంటుంది, English followed by Telugu. So దయచేసి ఈ రకంగా క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, మీరు ఈ పేపర్స్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఒక కానీ ముఖ్యంగా విన్నపం ఏంటంటే, నా సజెషన్ ఏంటంటే ఎన్ని వీలైతే అన్ని, అది స్కూల్ అసిస్టెంట్ సోషల్ కావచ్చు, సైన్స్ కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, ఒక 20 పేపర్లు దొరికినా మీరు డౌన్లోడ్ చేసుకోండి, ఏం కాదు, ఏ సబ్జెక్ట్ అయినా, ఈవెన్ తెలుగు కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో కూడా మీకు ఏం బిట్స్ సహాయపడతాయంటే GK current affairs, PIE questions ఎట్లా వస్తాయో సహాయపడతాయి. అదేవిధంగా బయోసైన్స్ మిత్రులైతే పెడగాజీకి సంబంధించి మీరు ఫిజికల్ సైన్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదే రకంగా తీసుకున్నట్టయితే మనం ఫిజికల్ సైన్స్ ఎవరైనా కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మళ్ళొకసారి చూపెడతాను. ఫర్ ఎగ్జాంపుల్ స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు, బయోసైన్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, హిందీ, మరాఠీ, మ్యాథమెటిక్స్ ఏవైనా మీకు డౌన్లోడ్ చేసుకోండి. ఒక 20 మినిమం ఒక 5 సబ్జెక్టులు అయితే మీకు ఈజీగా ఒక 20 పేపర్లు వస్తాయి. 20 పేపర్ల వల్ల మనకు లాభం ఏంది అంటే, for example bioscience, physical science, maths, even సోషల్లో కూడా పెడగాజీ అక్కడికి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ టీఎల్ఎం ఉంది, టీఎల్ఎం మీద బిట్లు ఎట్లా వస్తున్నాయో మనకు తెలుస్తుంది. మూల్యాంకనంలో క్వశ్చన్స్ ఎంత వెరైటీగా అడుగుతున్నారో మనకు తెలుస్తుంది. కొన్ని కామన్ చాప్టర్స్ ఉంటాయి పెడగాజీలో, అవి సహాయపడతాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే పిఐఈ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ మాత్రం ఒక 20 పేపర్లు అంటే 400 బిట్లు వస్తాయి, మీ చేతిలో ఉంటాయి.
సో ఏవో బిట్స్ తీసుకొని ఏదో ప్రాక్టీస్ చేసే బదులు ఇవి చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. మొన్నటి చేసిన క్వశ్చన్ పేపర్స్ తెలుసు, పెడగాజీ కానీ ఇవి కానీ అన్ని సబ్జెక్టుల మంచి నిపుణులైన వ్యక్తులు తయారు చేశారు. సో దయచేసి ఈ అంశాన్ని చేయడానికి సో ఈ యొక్క ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ను డౌన్లోడ్ చేసుకోవాలనేది మనకు మీకు తెలిసిందే. బట్ ఎవరైనా తెలియకుంటే తప్పనిసరిగా సహాయపడుతున్న ఉద్దేశంతో కోసం మీకోసం ఈ వీడియో చేయడం అనేది జరిగింది. So thank you for watching this video. Kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much. So kindly మన ఎవరైనా మిత్రులు ఉన్నట్టయితే వారికి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you అండి. Thank you very much.